కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక కాకినాడ సీ పోర్ట్స్ రోడ్లో ఉండడం జరిగింది. మరి ఏదైతే ఇక్కడ రెండు రోజుల నుంచి జరుగుతున్న ధర్నా ఏదైతే ఉందో, లారీ ఓనర్స్ ఒక యూనియన్ అయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతున్న తరుణంలో ఇక్కడ జేసీ ఇప్పుడే వచ్చి ఆ వీళ్ళకి ఏదైనా పరిష్కారం చేసే మార్గం చెప్తుంటే సరే ఇక్కడ యూనియన్ నాయకులు వినే పరిస్థితి అయితే కనిపించడం లేదు. మీరు చూస్తున్నారు విజువల్స్ పైన, ఏదైతే మీరు విజువల్స్ పైన చూస్తున్నారో డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడ ఒక తాటిపైకి వచ్చి అసలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ ఒక శాంతి భద్రత కాపాడే విధంగా పోలీస్ సిద్ధమై ఉందని చెప్పాలి. మరి ఏ రకమైనటువంటి ఆ ఆర్డర్స్ జేసీ నుంచి వస్తాయో మరి తెలియదు, కానీ దాని గురించి అక్కడ చర్చ జరుగుతుంది. మీరు వెనకాల అక్కడ విజువల్స్ పైన చూసినట్లయితే అక్కడ జేసీ, ఆర్డీఓ వాళ్ళందరూ కూడా అక్కడ చర్చలు జరుపుతున్నారు. ఆ చర్చలు జరిపిన తర్వాత ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి తీర్పు వస్తుంది, ఆ వచ్చిన తర్వాత వీళ్లకు ఆ ఏ రకంగా సర్ది చెప్పే ప్రయత్నం పోలీస్ చేస్తుంది, అదే విధంగా మరి లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి అక్కడ చూస్తున్నారు విజువల్స్ పైన జేసీ అండ్ ఆర్డీఓ వీళ్ళందరూ కూడా వాళ్ళతో చర్చించే ప్రయత్నం చేస్తున్నారు. చర్చించిన తర్వాత ఒక పాయింట్ కి తీసుకొచ్చి వీళ్ళిద్దరిని సామరస్యం చేసే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. మరి మనతో పాటు ఆవేదన ఏంటి, వాళ్ళు ఏమంటారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఏమంటారు చెప్తాం. అసలు
గౌరవనీయులు పూజ్యులు పెద్దలు కాకినాడ సబ్ కలెక్టర్ గారు మా యొక్క పోరాటానికి విచ్చేశారు కాబట్టి వారికి విన్నవించుకునేది ఏమిటంటే, పంతొమ్మిది వందల అరవై రెండులో స్థాపించినటువంటి యూనియన్ ఇప్పటికి అరవై రెండు సంవత్సరాలు అయింది. ఈ అరవై రెండు సంవత్సరాల నుంచి కూడా మా నాన్నగారు ఇందులో డ్రైవర్ అండి. ఆయన పేరు సత్యనారాయణ పాత్రుడు, నా పేరు లక్ష్మణ పాత్రుడు, నేను కూడా ఇందులో డ్రైవర్ అండి. మా అబ్బాయి కూడా ఇందులో డ్రైవర్ అయ్యాడండి. ఈ అరవై రెండు సంవత్సరాల బట్టి ఇందులో బతుకుతున్నామండి. కాబట్టి ఈవేళ ఎవరో బయట వాళ్ళు వచ్చి దీన్ని తన్నుకుపోతారంటే మాకు బాధగా ఉంది. పోలీసు వారు వచ్చి ఏమన్నారంటే, ఇది మరి తక్కువ రేటుకి మిమ్మల్ని తోలమంటున్నాడని చెప్పేసి పోలీసు వారు చెప్తున్నారు. మేము కాకినాడ నుంచి వెయ్యి రూపాయలకి వేసుకెళ్తామండి వైజాగ్. వైజాగ్ నుంచి మూడు వందలు ఇస్తాడండి మాకు. అలాగా వాడు వెయ్యి రూపాయలు పదివేలకి వేసుకొచ్చినా సరే ఇక్కడ నుంచి రెండు వందలకి వేసుకెళ్ళమనండి, వాళ్ళకి కిడతది. మరి ఇక్కడికి రేట్లు తగ్గించేసి మేము అలా పట్టుకెళ్ళి ఇచ్చేసి అక్కడి నుంచి తెచ్చేసుకోవాలంటే మేము బ్రతలేం కదండి. ఇక్కడ లారీ వాళ్ళు ఎవరు కదండి, అందరూ కష్టపడే ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దున్నేసి డ్రైవర్, అందరూ డ్రైవర్లు అండి. టైర్ కాలు తగ్గితే టైర్ ఇప్పుకుంటారు, ఆ మాసిపోయిన బట్టలతో వెళ్తారు. ఒక దిక్కున జేబు నిండా డబ్బులు ఉంటాయి, తిండి ఉండదు, తిండి ఉండదు, డబ్బులు ఉండవు. ఇన్ని బాధలు భరిస్తూ మేము ఇలా వస్తూ ఉన్నామండి. ఈ రోజు మాకు ఎగింది కాదండి. అరవై పోర్టు కట్టినప్పటి నుంచి కూడా కాకినాడ కేఎల్ఓ లారీలు వెళ్తున్నాయండి. ఇప్పుడు కూడా కాకినాడ కేఎల్ఓ లారీలు వెళ్ళాలా కాదు కూడదన్నారు. కాదు కూడదంటే మా పెద్దలు ఏం చేశారంటే, వందలు చెరిసగం చేశారు. అంటే కేజీ బియ్యాన్ని చెరిసగం చేశారు. వాళ్ళకి అర కేజీ ఇచ్చేసి మాకు అర కేజీ ఇవ్వండి అని చెప్పేసి మా పెద్దలు చెప్పారు. ఆ రకంగా చేయమని మేము కోరుతున్నాం. అర కేజీ కాదు కదా, పావు కేజీ కూడా ఇవ్వం. మీరు ఏం చేసుకుంటారో, ఎవరితో చెప్పుకుంటారో, మీ దుఃఖంలో కూడా చెప్పుకోండి. మాకు బలం ఉంది, బలగం ఉందని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇది న్యాయమా? మేము లేబరం అండి, కూలీలుగా పనిచేసుకున్న ఓనర్ కమ్ డ్రైవర్లు అండి.
రోడ్డు మీద పడిపోతామండి, రోడ్డు మీద పడిపోతాం, ఫ్యామిలీతో రోడ్డు మీద పడిపోతామండి.
మాట్లాడు, ఒక్కొక్కరు మాట్లాడు.
ఎంత ఎందుకంటే ఇప్పుడు పూర్వకాలం పునాదుల నుంచి ఉన్నారండి ఇక్కడ పెద్దోళ్ళు అందరూ. వాళ్ళు ఒక్కో బండి కొనుక్కొని పిల్లలు శతమానాలు తాగడెట్టుకుని కట్టుకుంటున్నారు సార్ ఫైనాన్స్ లో. అది కూడా ఇంతనే జరిగే శాతం లేదు సార్ జనాలకి, మరీ అంత దారుణంగా ఉన్నారు సార్.
సార్
ఆ గ్రీన్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. అవునా? నా నాకు నాకు యాభై ఏడు సంవత్సరాలు. ఈయన చెప్పినట్టు మా నాన్నగారు, మా తాతగారు డ్రైవర్, మా అబ్బాయిలు ఇద్దరు కూడా డ్రైవర్లు సార్. రెండు వందల యాభై రూపాయలు ఇన్సూరెన్స్ సార్. రెండు వందల యాభై రూపాయలు ఇన్సూరెన్స్. నేను లారీ మీద డ్రైవర్ తిరిగినప్పుడు, నేను కొన్నప్పుడు కూడా అదే రెండు యాభై మడ్డగా టైపులు సార్. ఇవాళ ఇరవై వేలు green tax sir, insurance sir. ఇంత
Toll గేట్లు సార్, టోల్ గేట్లు అన్ని డబల్ కట్టారు సార్. నలభై కిలోమీటర్లు కూడా టోల్ గేట్ సార్.
ప్రతిదీ డబుల్ అయింది. ఏ డీజిల్ నేను లారీ మీద తిరిగేటప్పుడు మూడు రూపాయలు ముప్పై పైసలు, ఇవాళ వంద రూపాయలు. అలాగే మా రేట్లు పెరిగాయి. మేము సొంతంగా పెంచుకోమంటే రేట్లు. చాంబర్ అసోసియేషన్ ఉంది, వాళ్ళు లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు కూర్చుని, ఇద్దరు కూర్చుని ఇంత రే ఇంత పెరిగింది కదా డీజిల్, ఈ డీజిల్కి ఇంత రేటు పెంచాలని వాళ్ళు నిర్ణయిస్తారు. మేము పది అడిగితే వాళ్ళు ఎనిమిది అంటారు, తొమ్మిదికి ఎక్కడో సెట్ అవుద్ది. ఏదో అలా తిప్పుకుని బతుకుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చి పోర్టు ఇది కట్టిన కాంచి కూడా మేము లారీలు తిప్పామండి. ఇప్పుడు ఎవరో బత్తిన ట్రాన్స్పోర్ట్, ప్రగతి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి బయట నుంచి వచ్చేసి మేము లారీలు, మా లారీలు
బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చింది ట్రాన్స్పోర్ట్? ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వచ్చింది?
వైజాగ్ నుంచి రప్పించుకుంటున్నారండి.
సారీ ఏమండి, ట్రాన్స్పోర్ట్ అన్నది మీరు ఒక ఫరం ఫార్వర్డ్ చేసుకుని ఫార్వర్డ్ చేసుకుంటే ఎక్కడైనా సరే ఆ లారీ ఇప్పుడు మా సీఏ గారు చెప్పినట్టు ఇండియా పర్మిట్ ఉన్నట్టు ఎక్కడైనా జరగచ్చు అంటున్నారు కదా.
చెప్పండి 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 సార్.
ఇన్ ఇండియా ట్రాన్స్పోర్ట్, బత్తిన ట్రాన్స్పోర్ట్ బళ్ళు ఉన్నాయండి. అది ఏ ఊరు అన్నది నాకు తెలీదు. నాది కాకినాడ, కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యుడిని నేను. వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే సీర్లు వేసుకుని వాళ్ళకే ఇస్తామండి లోడ్లు. మా బండి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకే లోడ్లు ఇస్తామండి. ఇప్పుడు అలా కాదు, మేమే వెళ్ళిపోతాం అంటున్నారు. అదే అండి ఇది మా ఆవేదన.
మరి చాలా స్పష్టంగా అక్కడ అర్థమవుతున్న విషయం ఏంటంటే, సొంత ఊర్లో మేము దీని మీద ఆధారపడి మేము బ్రతుకుతున్న తరుణంలో మమ్మల్ని పొట్టగొట్టే విధంగా ఇక్కడ షిప్పింగ్ కంపెనీస్ చేస్తుందని చెప్పి ఇక్కడ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు లారీ యూనియన్స్ వాళ్ళు. మరి మేము చిన్న మూడు రూపాయలు డీజిల్ రేటు నుంచి వంద రూపాయలు డీజిల్ రేటు వరకు పనిచేసాము, మమ్మల్ని కాకుండా బయట నుంచి తీసుకురావడం అంతవరకు కరెక్ట్ అని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏ ట్యాక్స్ అయినా సరే మేము సిద్ధంగా కడుతున్నాం కదా, మీ నుంచి ఏం తక్కువ చేసామని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మరి కాసేపట్లో జేసీఆర్డీ అక్కడ ఆ చర్చిస్తున్నారు. చర్చిస్తూ మన మనతో పాటు ఇంకొక సభ్యుడు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
సార్ మేము యంగేస్ అండి, యంగ్. మా ఫాదర్ తర్వాత మేము వచ్చాం సార్. మేము అదే ఫీల్డ్లో కొనసాగుతున్నాం సార్. కానీ ఈ గ్రీన్ ట్యాక్స్ పక్క పక్క రాష్ట్రాల్లో లేవు, ఈ ఈ రాష్ట్రాల్లో మన దగ్గరకు వచ్చాయి. అయినా దాన్ని బేస్ చేస్తూ మేము దీన్ని నమ్ముకొని దీన్ని నమ్ముకున్నాం సార్.
పక్క రాష్ట్రంలో లేవండి, ఎక్కడా లేవు, తెలంగాణలో లేవు.
మరి చూస్తున్నారు, గ్రీన్ ట్యాక్స్ అయితే పక్క రాష్ట్రంలో లేదు, మా రాష్ట్రంలో పెట్టినా మేము తల ఒగ్గి పనిచేస్తున్నాం. ఎందుకంటే మేము దీని మీద ఆధారపడి మా బతుకులను కూడా దీని మీద ఆధారపడని చెప్పి ఇలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. మరి ఎటువంటి ఆ యాక్షన్ తీసుకుంటారని వెయిట్ చేస్తుంది. మరి.
నమస్తే అండి, కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్, నా పేరు దాస శ్రీనివాసరావు. కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మాకు చిన్న లారీ లోడింగ్లు అయ్యి కొద్దిగా ఇబ్బందికరంగా కోర్టులో స్తంభించ స్తంభించడం జరిగింది. ఈరోజు మేము కలెక్టర్ గారికి ఒక విద్యా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాకు చాలా స్పందించారు. మాకు మాకు కొన్ని సమస్యలు చెప్పాం. మా లోడింగ్ విషయంలో కానీ, అలాగే కిరాయిలు రేట్ల విషయంలో కానీ అన్నీ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్కి మాకు ఒక అనుబంధ సంస్థ, అది అందరినీ మాకు ఛాంబర్లో ఛాంబర్కి మాకు ఒక అనుబంధ సంస్థ అని కూడా చెప్తూ జరిగింది. కలెక్టర్ గారు మేము చెప్పినవి కూడా అన్నీ కూడా చాలా స్పందించారు. పాయింట్ టు పాయింట్ కూడా అడుగుతూ జరిగింది. అలాగే మాకు ఇరవై రెండో తారీఖుని మాకు ఒక జాయింట్ మీటింగ్ వేసి మా మా అందరినీ లారీ వాళ్ళకి అందరికీ ఆయన న్యాయం చేస్తారని చెప్తూ జరిగింది. ఆయనకి ఆయనకి చాలా కలెక్టర్ గారికి అలా ప్రధాన డిమాండు మాకు కాకినాడ నుంచి సీపోర్ట్ పోర్ట్ నుంచి కొన్ని వెహికల్స్ మాకు తెలియకుండా లోడ్లు వెళ్ళిపోతున్నాయి. అది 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 దానికోసం మా అసోసియేషన్ ద్వారాగానే రేట్లు కానీ ఇవి కూడా మేము ఇచ్చిన లెటర్ హ్యాడ్ మీద వెళ్తున్నాయి. అది మేము పచ్చే మేము ప్రత్యేక డిమాండ్ చే డిమాండ్ చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. అది మా రేట్లు ఏవో కొద్దిగా ఎక్కువైపోయినాయని కలెక్టర్ గారికి కొంతమంది చెప్తూ జరిగింది.
నా తల ఇంత తల.
ఆ రేట్లు కూడా మేము చాలా సవరించి మా మొన్నే మేము తగ్గించే రేట్లు కూడా కొంత తగ్గించడం కూడా జరిగింది. మా మేము ఇంచుమించు ఇరవై ఐదు వందల రెండు వేల ఐదు వందల లారీలు ఉన్నాయి. ఇంచుమించు ముప్పై నుంచి యాభై వేల కుటుంబాలు పోర్టు ద్వారా ఆధారపడి ఉన్నాయి. అందరూ కూడా మేము ఈ పోర్టు మీద ఆధారపడి ఉన్నాం. అదే మాట కూడా కలెక్టర్ గారు చెప్తూ జరిగింది. దాన్ని కూటమి ప్రభుత్వం అందరికీ కూడా న్యాయం చేస్తారని మా లారీ ఓనర్స్ అందరికీ కూడా ఒక సమన్వయం చేస్తారు.